ఆయన.
ఇంత చక్కగా మీరు శాస్త్రీయ డాన్స్ నేర్చుకున్నారు కదా, ఆమ్, అరంగేట్రం చేసి పర్ఫార్మెన్సెస్ ఇవ్వాలి, ఆ రూట్లో వెళ్ళారు అసలు ఆలోచన వచ్చిన ఎప్పుడైనా?
ఆ. అని నేను డ్యాన్స్ ప్రోగ్రామ్ వేయలేదని మధ్య మధ్యలో, అంటే పిక్చర్ కన్నా దానికి ఎక్కువ ఇచ్చేవారు.
ఆ. ఆహా.
డ్యాన్స్ ప్రోగ్రాంలో మేమేమో జతీస్వరం ఏదో రెండు భరతనాట్యం చేసి ఆ, విశ్వామిత్ర మేనకా చేస్తాం హాఫ్ అన్ అవర్.
అవును. ఉమ్.
అది కూడా ఎక్కడ అంటే విశ్వామిత్ర మీద బాణం వేస్తాం.
ఉమ్.
డ్యాన్స్ చేస్తే ఈ కళ్ళు తిరిగి చూసరు, చూడరు. అప్పుడు నేను మన్మథ మన్మథ అని పిలుస్తాను.
ఉమ్.
మన్మధు వస్తాడు. అప్పుడు వస్తే ఇలా ఆయన కళ్ళు తెరవలేదని పాడితే ఈయన బాణం వేస్తారు, వేసేసి వెళ్ళిపోతారు.
ఉమ్. ఆ.
అప్పుడు ఇలా చూసేటప్పుడు నేను ఆడతాను.
ఉమ్.
అప్పుడు లేచి లేచి వచ్చి నాతో ఆడతారు. అలా కొంచెం లవ్ సీన్ లాగా పెట్టి అలా పోస్టులు పెడితే పైన నుంచి మా వాళ్ళు పువ్వులు అలా ఒక కూడ మొత్తం రాస్తారు. అంత ఇది క్లాప్ విప్పు అన్నీ.
దానికి ఎక్కువ క్రేజ్ అబ్బా.
ఆ రోజులు చెప్పండి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇక్కడ మనోహర్ అని పెద్ద డ్రామా ఆర్టిస్ట్ ఉన్నారు, ఫైవ్ థౌసండ్ ఇస్తారు. రెండు లారీలు వస్తుంది సామాన్లు అన్నీ.
ఉమ్.
మాకు ఏమీ లేదు, టికెట్ వేసేసి ఇస్తారు, రూమ్ ఇస్తారు, ట్వంటీ ఫైవ్ థౌసండ్.
బా బా బా.
మా అమ్మ పేరు మీద ఉన్నది సాంబయ్య ఆర్ట్స్ అని. దాంట్లో నేను నాకు జీతం ఇస్తారు ఇంతని. అలా ఉంది త్రీ ఫిఫ్టీ అంటే ఆ కాలంలో పెద్ద ఇది.
ఉమ్.
ఫోర్ ఫిఫ్టీ ఇది ఫ్యాన్ అయ్యోనో అవన్నీ పాడేవాళ్ళు అందరికీ ఇచ్చేసి అమ్మాయికి వన్ ల్యాక్ మిగులుతుంది చూడండి ఆ రోజుల్లో.
ఉహుహుహుహు. చాలా పెద్ద అమౌంట్.
అలా చేసేవాళ్ళం. తర్వాత వాళ్ళు ఏం అడిగారంటే మాకు సినిమా ఆ, పాట కావాలి, లాస్ట్లో ఆడాలి, అదే మాకు ఖుషి అని అడిగేవాళ్ళు.
ఉమ్. అవును. ఉమ్.
మీరు ఇంకా కూడా ప- ఇస్తాం మేము డబ్బులు అంటే అమ్మ చెప్పింది సినిమా అది స్టేజ్లో చేయటం అంటే ఎట్లండి అంటే మీరు చేయండి అమ్మా, ఈ పిక్చర్లో సింహబడిలో సన్నసాసులు ఉందంటే ఆడండి.
ఉమ్.
చిన్న లంక చమికితో వేసుకొని ఒక ఓని వేసుకొని ఆడేదాన్ని.
ఉమ్.
అది స్టార్ట్ అయ్యగానే బిసులు టెన్ ఓ క్లాక్కే స్టార్ట్ చేస్తారు.
క్రేజ్. ఉమ్.
ఈ బీర్ బాటిల్ తాగేసి ఆ, ఒకే క్లాపు నేను బాగా ఆడేదని.
ఉమ్.
తర్వాత నేను ఫినిష్ అయిన తర్వాత మళ్ళీ వేరే సాంగ్ పెట్టి నేను అలా ములికి ముసుగు వేసుకొని అలా కారులోకి వెళ్ళేదాన్ని.
ఉమ్.
లేకపోతే వదలరు కదా.
అవును, అంత క్రేజ్ ఉండేది మీకు.
సరే జయమాలిని ఆడుతుంది, ఈ లైట్స్ అన్ని చిన్న లైట్గా పెట్టేస్తారు. నా సాంగ్ ఏదో నా పరువం నీకోసం ఏదో ఒకటి ఆ రోజులో ఏది ఫేమస్ నా సాంగ్ వేసేస్తారు, వాళ్ళు ఆడుతారు.
ఆ. అలా చీటింగ్ చేసేవారు, లేకపోతే కష్టం అక్కడి నుంచి బయటపడడం.
ఆ, కష్టం. ఇంకా ఒక ఊ- ఊరికి వెళ్ళేటప్పుడు నేను మేకప్ చేయాలి. అప్పుడు వస్తూనే ఉన్నారు, నేను రెడీ అవ్వాలి. అప్పుడు ఏం చేస్తా, తిరుపతి ఏదో అనుకున్నాను కింద. అప్పుడు నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ విసులు అక్కడే పోలీసులు గీసులు పెట్టేస్తారు మొత్తం. ఆ, నేను అప్పుడు వెళ్తున్నాను ఊరికి. వెళ్ళేతో మా ముందు బండిలో చెప్తారు, ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకి సెక్స్ బాంబ్ జయమాలిని గారు వస్తున్నారు అని చెప్తూ పోరా, ఏ బాంబ్ వెనక వస్తుందిరా.
నేను అనుకుంటాను నా ఎదురుగానే చెప్తూ పోతున్నారు అందరూ, రండి వచ్చేయండి నైన్ ఓ క్లాక్ అని. వాళ్ళందరూ కొట్లన్నీ మూసిన తర్వాత రావాలి కదా, టైం పడుతుంది. నాకేమో నిద్ర వచ్చేస్తుంది. ఈ మేకప్ వేసేటప్పుడు చూశారు. తర్వాత మాకు పని అవ్వాలి కదా, మా అక్కకి లిప్స్టిక్ అన్నీ వేసి లైట్ కొంచెం డల్ చేసి ఆఫ్ చేసి చూపిస్తే టార్చ్ లైట్ పెట్టుకున్నారండి. ఆ రోజు జయమాలి కాదు జయమాలి రమ్మను అనేవాళ్ళు.
అని అలా కూడా పట్టు పట్టేసేవారు.
సరే ఇది కుదరదని చెప్పి ఒకలాగా రెడీ అయిపోయి చాలా అన్ని ఊర్లో చేసేసాను. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, బెంగళూరు అన్నీ. డబ్బు ఎక్కువ వచ్చేది అప్పుడు.
మీరే అన్నారు కదా సెక్స్ బాంబ్ అని అనేవారు. మీకు ఎబ్బెట్టుగా అనిపించేదా?
అంటే వాళ్ళు అలా
ఫస్ట్లో కొంచెం కాన్షియస్గా ఉండేదా, అయ్యో ఇలా అంటున్నారు ఏంటని?
అది అప్పుడు అది లేదండి. ఎందుకంటే వాళ్ళు అలా చెప్తే పిలుస్తూనే వస్తారు, జయమాలి నచ్చుమో ఈ ప్లేస్లో ఉంది రండి, ఆమె సెక్స్ బాంబ్ వస్తుంది అని ఏదేదో మాట్లాడుతున్నా అలాగే పోతూ పోతూనే ఉన్నారు.
అవును.
అప్పుడు నేను కొంచెం ఏజ్ వచ్చేసింది, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, తెలుసుకోవడానికి తెలుసుకున్నాను.
తెలుసుకున్నారు ఇండస్ట్రీ కొంచెం,
వాళ్ళ లెజెండ్ వల్ల మాకు ఏ ప్రాబ్లం లేదు.
వీళ్ళందరూ ప్రొటెక్ట్ చేసి అంటే ఒక గౌరవం.
విల్లన్స్ విల్లన్స్ లేదుకుండా సత్యనారాయణ గారు, గిరిబాబు గారు, ప్రభాకర్ రెడ్డి గారు అందరూ ఏ చెయ్యి ఎక్కడ పడదు, ఏ డ్రెస్సుని చూడరు.
అవును.
ఇంకా చెప్పాలంటే టెక్నీషియన్స్ చెప్పాలి ముందు. ఆ లైట్ బాయ్స్ అక్కడ ఉండి డౌను అప్పు డౌను అని పాపం వాళ్ళకి పెద్ద పెద్ద వయసు వాళ్ళు ఎక్కువ బీపీ ఎక్కువైతే కూడా పడిపోతారు వాళ్ళు. ఇప్పుడు నాకు జ్ఞాపకం చేస్తే వాళ్ళే దేవుడు మనకి. మాకేమిటంటే విట్లాచారి పిక్చర్ అంటే మూడు జయమాలి చూపిస్తారు. ఒక జ జయమాలి రైట్లో తీస్తే ఈ జయమాలి లెఫ్ట్లో తీయాలి, సెంటర్లో వేరే మూమెంట్, కరెక్ట్గా ఒకే టేక్లో అవ్వాలి. ఇవన్నీ నేనే నిలబడాలి. ఒక బ్లాక్ పేపర్ ఇక్కడ కట్ చేస్తారు వాళ్ళు, అది ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఆ లెన్స్ అంతా మార్చి మళ్ళీ రివర్స్ చేసి మళ్ళీ నన్ను ఆడమంటారు. చాలా కష్టం ఆ రోజుల్లో లైట్స్ కానీ ఇవన్నీ. లైట్స్ బాయ్లు అప్పుడు రెండు ఇదే ఉంటుంది ఫ్యానే, ఒకడేమో డైరెక్టర్కి కెమెరామెన్కి, ఒకరు హీరోకి. నాకేమో చెమట మొత్తం వచ్చేస్తుంది. అప్పుడు ఫుల్ షూటింగ్ ఇక్కడే కదా, తమిళ మలయాళం హిందీ అంతా.
అవును.
తర్వాత ఏదైనా షూటింగ్ లేకపోతే మన లైట్ బాయ్స్ వాళ్ళు వచ్చి అమ్మ రా నీకని కొత్త పక్క ఫ్లోర్ నుంచి తీసుకొచ్చానని ఇలా వేస్తారు. వాళ్ళే నాకు దేవుడిగా కనిపించారు. వాళ్ళని కూడా తలుచుకుంటాను నేను, డ్యాన్స్ మాస్టర్ని వాళ్ళని అందరినీ.
ఇది అంటే ప్యూర్లీ ప్రొఫెషన్ అంటే మీ ఇది ఇవన్నీ తర్వాత అంటే సొసైటీ ఆపాదిస్తుంది, అలా పిలుస్తారా ఇలా పిలవకూడదని చెప్పి. బట్ యాక్చువల్లీ చూస్తే మీరు ఒక entertainer, you're a pure entertainer on on screen. And ఒక టైంలో జయమాలిని గారి పాట లేకపోతే సినిమా ఆడదు, అలాగే కావాలని అంత పీక్స్కి వెళ్ళిపోయారు మీరు. అప్పుడు ఎలా ఉండింది మీ పరిస్థితి? అంటే మీకు ఎలా అనిపించింది, అమ్మో నేను ఎంత అచీవ్ చేశానని?
అదే కదండి నా డ్యాన్స్ ప్రోగ్రామ్కి ఇది చీఫ్ గెస్ట్గా మన తమిళనాడు సీఎం ఎంజిఆర్ గారే చేశారు, జ్యోతి గారికి శివాజీ గారు. అప్పుడు చెప్పారు, ఏ ఆర్టిస్ట్ అయినా వీళ్ళ కుటుంబమే సినిమా కుటుంబం, బాగా వస్తుంది జయమాలిని, కానీ గర్వం అనేది రాకూడదు. మాతా పిత గురువు దైవం, వీళ్ళని చూసుకుంటే బాగుంటారు, వాళ్ళని మర్చిపోకూడదు, బాగా చూసుకోవాలి అని చెప్పారు.
హ్మ్.
సో నా అలాగే నేను ఫాలో అయ్యాను కాబట్టి బాగా పేరు వచ్చింది.
హ్మ్. హ్మ్. అప్పట్లో జయమాలిని గారు రెమ్యూనరేషన్స్ ఎలా ఉండేవి? మీరు మీరు డిమాండ్ చేసేవారా ఓ పాయింట్ అయ్యాక?
అదే మా అమ్మ తప్పు చేసింది ఇప్పుడు అనుకుంటున్నాను. నేను ఏదో చూసుకోను.
మీరు డిమాండ్
ఎప్పుడు మనకి జయమాలి కావాలన్నప్పుడు డబుల్గా అడగాలి.
అవును.
మా అమ్మ అదే సీన్ కూడా చెప్పరు, సాంగ్కి ఒక లింక్ సీన్ పెడతారు.
హ్మ్. హ్మ్.
అమ్మ మీరు ఈ డ్రెస్ ఇది చేసి ఒకే షార్ట్ నైట్ గౌన్ పెట్టుకుంటే బాగుంటుంది అంటారు. ఏమిటండి మీరు సాంగే కదా చెప్పారు, కొందరు క్యారెక్టర్ అయితే చెప్తారు. లేదండి ఒక్క సీనే మేకప్ రూమ్లో కృష్ణ గారు ఎవరైనా వస్తారు, హీరో గారు కానీ ఎవరైనా ఊరికే చేసేస్తారు. మా అమ్మకి తెలియట్లేదు రెమ్యునరేషన్ పెరగాలి. ఇప్పుడంటే ఒక పిక్చర్ హిట్ అయితే వెంటనే నాకు ఒక కోట్లు కావాలి, రెండు కోట్లు కావాలి అంటున్నారు. ఆ కాలంలో మేము ఎంతో కష్టపడతాం. జ్యోతి గారు కూడా చెప్తారు, ఏ మనకి ఇరవై వేల ఏదో ఇస్తారు, నువ్వు నోనేమో ఫిఫ్టీకి ఆడేస్తున్నావు కొంచెం తగ్గించు అంటారు.
హ్మ్. ఆ!
ఎక్కువ ఆడేస్తున్నాము కొంచెం తగ్గించాలి, వాళ్ళు ఇచ్చేదికి మనం ఆడితే చాలు అంటారు కామెడీగా ఊరికే.
<laughs> హ్మ్. అదే అదే అర్థమైంది అర్థమైంది. సో బట్ అంటే
కొన్ని పిక్చర్లు రెమ్యునరేషన్ రావనండి, సగమే ఇస్తారు.
తర్వాత ఇవ్వరా?
అంటే సాంగ్ ఫినిష్ అవి లాస్ట్ షాట్ ఉంటుంది, మాస్టర్ని అడిగితే ఇంకో రెండు షాటే ఉంటుంది అంటారు. మా అమ్మ అక్కడి నుంచి సైగ చేస్తుంది రా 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 అని, లైటింగ్ నిలబడుతుంది అంటారు. ఎలా వెళ్ళాలి నేను? మా అమ్మ అక్కడి నుంచి రా రా అంటారు, ఇది రాలేదు.
హ్మ్.
చాలా ఉంది అట్లాంటివి.
అప్పుడంతా స్పాట్ పేమెంటా?
ఇస్తారు, సగం ఇస్తారు, తర్వాత ఇస్తారు.
సగమే ఇస్తారు, ఆ రెండు షాట్లు మిగులుస్తారు. ఆ!
అమ్మకి రాలేదు కదా, ఫినిష్ అయిపోతుంది కదా, రా రా అంటారు. అది నా వదిలి ఎట్లా వచ్చేది, నాకు కష్టంగా ఉంటుంది అప్పుడు.
హ్మ్.
అలాంటివి జరుగుతాయి.
సో మొత్తం అన్ని